Yadadri Bhuvanagiri జిల్లా ఆత్మకూరు మండలంలోని పోతిరెడ్డిపల్లి గ్రామ సర్పంచ్గా Nagula Sathyanarayana Yadav ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. సర్పంచ్ Nagula Sathyanarayana Yadav మాట్లాడుతూ పోతిరెడ్డిపల్లి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన.
నాగుల సత్యనారాయణ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతతో ప్రమాణం చేయుచున్నాను.
కొత్త కార్యవర్గం కొలువుదీరింది. ఈ మేరకు యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండల పరిధిలోని పోతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన సత్యనారాయణ యాదవ్ అత్యధిక మెజారిటీతో సర్పంచ్గా గెలిచారు. సర్ సత్యనారాయణ గారు, welcome to V five news. మీరు సర్పంచ్గా గెలిచినందుకు వి ఫైవ్ యాజమాన్యం నుండి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా గ్రామాన్ని మీరు ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ప్రణాళికతో మీరు ముందున్నారు?
గ్రామాన్ని ముందు ముందుగా ప్రతి చాలా సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వ సహకారంతో ముందుకెళ్ళాలని అనుకుంటున్నాను. అదేవిధంగా నా సొంత నిర్ణయం మీద కూడా, అంటే సొంత ఖర్చులతో కూడా కొంత అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాను.
యువతకు ఏ విధమైన ప్రోత్సాహాన్ని కల్పిద్దామని మీరు మీ ప్రణాళికలో ఎంచుకున్నారు?
యువతకు విద్యాపరంగా, ఉద్యోగపరంగా వాళ్ళకు తగు సూచనలు ఇచ్చి ప్రభుత్వ సాయంతో వాళ్ళకు అభివృద్ధి చేయాలని, ప్రోత్సహించాలని అనుకుంటున్నాను.
పోతిరెడ్డిపల్లి గ్రామ మౌలిక సదుపాయాల కోసం మీరు ఏ రకమైన మౌలిక సదుపాయాలు, మొట్టమొదటిగా ఏ రకమైన మౌలిక సదుపాయాలను ఏర్పరచుకోవాలని మీ ప్రణాళికలో భాగంగా ఉన్నది?
ముందుగా మాకు మేజర్ ప్రాబ్లం ఏంటంటే మాకు వాగులో బ్రిడ్జి నిర్మాణం కావాలనుకుంటున్నాను. ఎందుకంటే రెండు ఊర్ల సమస్య ఉంది. అదేవిధంగా రైతుల అవతల ఒక ఇరవై కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళకు కూడా ప్రతి సంవత్సరం వర్షాకాలం వచ్చిందనుకో ఆ సమస్యకు వాళ్ళు వర్షాకాలంలో చుట్టూ తిరగలేకపోతున్నారు. అక్కడ వాళ్ళ యొక్క ఉపాధిని కూడా కోల్పో కోల్పోయిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా దాన్ని నిర్మాణం చేయాలనుకుంటున్నాను.
మీరు సర్పంచ్గా ఎన్నికైన మొట్టమొదటి సంతకం దేని మీద చేయాలని మీ ఉద్దేశంలో ఉన్నది?
నేను ఉచిత మంచినీటి ఇస్తున్నాను. అదేవిధంగా ఉచిత మంచినీటి ఐదు సంవత్సరాలు కొనసాగిస్తాను సొంత సొంత నిధులతో.
Okay, thank you Satyanarayana Yadav గారు. మీరు పోతిరెడ్డిపల్లి గ్రామాన్ని మరింత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని మేము వి ఫైవ్ news తరఫున మేము ప్రత్యేకంగా మిమ్మల్ని అభినందిస్తున్నాము.
Thank you.